పోయిన చోటే వెతుక్కోవాలన్న సామెతను నిజం చేస్తూ ఆ మాజీ మంత్రి సొంత నియోజకవర్గంలో పట్టు కోసం ప్రయత్నిస్తున్నారట. ఇటీవలే వైసీపీలోకి చేరి దూకుడు పెంచారట. అధినేత అభయంతో క్షేత్రస్థాయిలో దూసుకుపోతున్నారట. పాత నేత తిరిగి ప్రజాక్షేత్రంలో రావటంతో ఆయన వద్ద పనిచేసిన అనుచరులు దగ్గరవుతున్నారట. singanamala నియోజకవర్గం వైసీపీలో ఏం జరుగుతోంది? మాజీ మంత్రి sailajanath ఫ్యూచర్ ప్లాన్ ఏంటి? Watch the story.
దశాబ్ద కాలంగా క్షేత్రస్థాయిలో క్రియాశీల రాజకీయాలకు దూరమైన మాజీ మంత్రి శైలజానాథ్ ఇటీవలే వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి 7న ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్ సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. శైలజానాథ్ పార్టీలో చేరాక ఆయనకు కీలకమైన బాధ్యతలు అప్పగించారు జగన్. ఆ పార్టీ singanamala నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులయ్యారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి గడ్డు పరిస్థితులెదురైనా మొన్నటి వరకు అదే పార్టీని నమ్ముకుని ఉన్నారు శైలజానాథ్. ఇక ఆ పార్టీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు అంధకారమే అని గ్రహించి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పవర్లో ఉన్నప్పుడు మంత్రిగా కీలకంగా వ్యవహరించిన శైలజానాథ్ రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ ఆదరణ కోల్పోవడంతో గత దశాబ్దం కాలంగా సైలెంట్ అయిపోయారు. మళ్లీ వైసీపీలో చేరాక క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ నియోజకవర్గంలో దూకుడు పెంచారట. తాజాగా బుక్కరాయ సముద్రంలో పార్టీ నియోజకవర్గ కార్యాలయాన్ని ఆయన ప్రారంభించారు. పార్టీ అధినాయకులు sajjala ramakrishnareddy, Rayalaseema ఇన్ఛార్జ్ mithunreddy సహా ఉమ్మడి జిల్లా నేతలను కార్యక్రమానికి ఆహ్వానించారు. కార్యకర్తలు, నేతలకు ఏ అవసరమొచ్చినా తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఎప్పుడూ అందుబాటులో ఉంటారని చెప్తున్నారట. వైసీపీలో చేరిన నాటి నుంచి నియోజకవర్గానికి పార్టీ తరపున అన్నీ తానై వ్యవహరిస్తున్నారట శైలజానాథ్. అక్కడి వరకు బాగానే ఉన్నా గత ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసిన వీరాంజనేయులు, మాజీ ఎమ్మెల్యే jonnalagadda padmavathi, ఆమె భర్త పార్టీ ఎన్ఆర్ఐ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఆలూరు సాంబశివరావు నియోజకవర్గానికి దూరంగా ఉండటం చర్చనీయాంశంగా మారింది. 2019లో ఆ పార్టీ ఎమ్మెల్యేగా పద్మావతి గెలుపొందారు. ప్రభుత్వ సలహాదారుగా ఉంటూ సాంబశివారెడ్డి నియోజకవర్గంలో కీలకంగా పనిచేశారు. వారి సిఫారసు మేరకు గత ఎన్నికల్లో వీరాంజనేయులు పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. పార్టీ ఆవిర్భావం నుంచి నియోజకవర్గంలో పార్టీ కార్యకలాపాలను పద్మావతి, సాంబశివారెడ్డి చూస్తూ వస్తున్నారు. మొన్నటి వరకు పార్టీకి అన్నీ తామై వ్యవహరించారు. ఇటీవల శైలజానాథ్ రాకతో నిన్నటి వరకు నియోజకవర్గంలో ముఖ్యనేతగా ఉన్నవారు పార్టీ కార్యకలాపాలను పట్టించుకోవటం లేదని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. పార్టీ అధినేత జగన్ సూచనలతో ఎన్ఆర్ఐ వ్యవహారాల్లో సాంబశివారెడ్డి బిజీగా ఉన్నారని చెప్తున్నా నియోజకవర్గంలో మరో వ్యక్తి ఇన్ఛార్జిగా రావటాన్ని జీర్ణించుకోలేకపోతున్నారట.
sailajanath గతంలో ఇక్కడి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ నుంచి తొలిసారి 2004లో పోటీ చేసిన ఆయన 2009లోనూ ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైఎస్ ప్రభుత్వంలో ప్రభుత్వ విప్ మంత్రిగా, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. సమైక్యాంధ్ర ఉద్యమ నేపథ్యంలో సీమాంధ్ర ఉద్యమ నేతగా కీలకంగా వ్యవహరించారు. రాష్ట్ర విభజనతో ఏపీలో కాంగ్రెస్ పార్టీ దాదాపు తుడిచిపెట్టుకుపోవడంతో 2014 ఎన్నికల్లో శైలజానాథ్ ఆ పార్టీ నుంచి పోటీ చేసి ఘోరంగా ఓడిపోయారు. అనంతరం కర్ణాటక, మహారాష్ట్రలో పార్టీ ఇన్ఛార్జిగా రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడిగా కొనసాగారు. 2019 ఎన్నికల అనంతరం రఘువీరారెడ్డి పీసీసీ పదవికి రాజీనామా చేయడంతో శైలజానాథ్ను పార్టీ అధిష్టానం ఏపీ పీసీసీ అధ్యక్షుడిగా నియమించింది. 2022 డిసెంబర్ వరకు ఆయన ఆ పదవిలో కొనసాగారు. పీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టడంతో పాటు పలు మార్పులు చోటు చేసుకోవడంతో శైలజానాథ్ పార్టీని వీడి 2025 ఫిబ్రవరిలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. క్రియాశీల రాజకీయాల్లో శైలజానాథ్ క్షేత్రస్థాయిలో లేకపోవడం, రాష్ట్రంలో టీడీపీ వైసీపీ మధ్య ప్రధాన పోటీ నెలకొనడంతో కాంగ్రెస్ పార్టీ క్యాడర్ పక్క పార్టీలోకి వెళ్లింది. singanamala లో చాలా వరకు కాంగ్రెస్ నేతలు, శైలజానాథ్ అనుచరులు వైసీపీలో చేరారు. ఇటీవల శైలజానాథ్ వైసీపీ ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకోవడంతో పాటు అనంతపురం రాజకీయాల్లో ఆయన క్రియాశీలకంగా వ్యవహరిస్తుండటంతో అనుచరగణం తిరిగి సొంతగూటికి చేరుతోందట. గతంలో ఆయనతో ఉన్న సంబంధాలతో కలిసి వస్తున్నారట. వచ్చే ఏడాది నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో 4 నుంచి 5 అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశం ఉందన్న చర్చ జరుగుతోంది. singanamala నియోజకవర్గంలో ఎస్సీ రిజర్వేషన్ రద్దయినా పక్క నియోజకవర్గం ఏదో ఒకటి ఉంటుందని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఆ మేరకు పార్టీ అధిష్టానం శైలజానాథ్కు భరోసా ఇచ్చిందట. singanamala లో పూర్వ వైభవాన్ని శైలజానాథ్ సంపాదించుకుంటారా? క్యాడర్ను బలోపేతం చేసుకుని ప్రజలకు చేరువై పోయిన పట్టును నిలుపుకుంటారా అనేది చర్చనీయాంశమైంది. ఈ క్రమంలో singanamala కీలక నేతలుగా ఉన్నవారిని శైలజానాథ్ ఏ మేరకు కలుపుకుని వెళ్తారు అనేది ఆసక్తి రేపుతోంది. చూడాలి, భవిష్యత్తులో శైలజానాథ్కు పూర్వ వైభవం వస్తుందో, వైసీపీలో ఆయనకు అధిష్టానం ఇచ్చిన ప్రాధాన్యత ఏ మేరకు కొనసాగుతుందో.